ఈ ప్రపంచవ్యాప్తంగా చూసి ఉన్నట్లయితే అనేక మంది అగ్నిలో పడుతున్నటువంటి వారుగా, అంటే నరకములో పడుతున్నటువంటి వారుగా ఉన్నారు. వారిని రక్షించటానికి దేవుడు మనకు భాగ్యాన్ని, బాధ్యతని అప్పచెప్పాడు. ఏ రీతిగా వారు అగ్నిలో పడుతున్నటువంటి వారుగా ఉన్నారు అనేటువంటిది ఆలోచన చేయగలిగితే, ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ, దైవత్వం అనేటువంటిది లేక అనేక మంది నాస్తికులుగా బ్రతుకుతూ ఉన్నారు. అనేక మందికి దేవుడు ఏమిటిదో అర్థం కాకుండా బ్రతుకుతూ ఉన్నారు. వారికి దేవుని ప్రేమను ప్రకటించేవారుగా ఉండాలి. అనేక మంది ప్రియమైన దేవుని పిల్లలారా, చెడు వ్యసనములకు వేసారిపోతూ ఉన్నారు. యవన ప్రాయములో వారి యొక్క జీవితాన్ని కుప్పగూల్చుకుంటున్నారు, నాశనం చేసుకుంటున్నారు. ఏమి చెయ్యాలో తెలియక అనేక మంది ఎన్నో రకాలుగా మరణాన్ని కొని తెచ్చుకుంటూ మరణిస్తున్నారు. వారిని మనం లాగాలి.